నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ 14న అక్రమాస్తుల కేసులో కోర్టుకి రావాలని చెప్పి cbi ఇప్పటికే అల్టిమేటం ఇచ్చింది. గత 5.5 ఏళ్లుగా మరి డైరెక్ట్గా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అక్రమాస్తుల కేసులో కోర్టుకి నేరుగా హాజరు కాలేదు. మరి వాళ్ళ అడ్వకేట్స్ వెళ్ళి కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు cbi కోర్టులో. మరి ఇప్పుడు cbi వాళ్ళు కూడా మరి చాలా కాలం నుండి కోర్టుకు రాకుండా మరి వాళ్ళ లాయర్లే వస్తున్నారు కాబట్టి ఈసారి నేరుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కోర్టుకు అటెండ్ అవ్వాలని కూడా cbi కోర్టుకి cbi advocates fill దాఖలు చేశారు. దానిపైన కోర్టు కూడా నవంబర్ 14 తేదీలోపు నేరుగా కోర్టుకు రావాలని కూడా ఆదేశాలు ఇచ్చారని కూడా సమాచారం వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా లేదనేది ఇంకా క్లారిటీ రావాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల లండన్ వెళ్ళినప్పుడు పర్మిషన్కి cbi court permission తీసుకున్నారు, పర్మిషన్ ఇచ్చారు. మరి ఆ పర్మిషన్ ప్రకారం ఆయన లండన్ వెళ్ళారు, వచ్చారు కూడా. లండన్ ఈ దేశాన్ని వదిలిపెట్టి పక్క దేశానికి వెళ్తున్నప్పుడు పాస్పోర్ట్లు కానీ ఫోన్ నంబర్లు కానీ ఆ దేశంలో ఏ ఏ ప్రాంతాల్లో ఉంటారో లొకేషన్స్ అన్నీ కూడా సహజంగా ఇలాంటి కేసుల్లో ఉన్న వాళ్ళని సహజంగా అడుగుతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడిగారు, ఆ వివరాలను కూడా ఇచ్చారు. కాకపోతే cbi కోర్టు cbi advocates కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ నంబర్లు రాంగ్ ఇచ్చారు, వేరే వాళ్ళ నంబర్లు ఇచ్చారని కూడా రకరకాల వాదనలు వినిపించినప్పటికి కూడా కోర్టు కూడా మరి ఆల్రెడీ వెళ్ళినైనా లండన్ వెళ్ళారు, వచ్చారు కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి అది ప్రస్తుతం చర్చించాల్సిన అవసరం లేదని కూడా కోర్టు చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనా నవంబర్ 14 తేదీలోపు జగన్మోహన్ రెడ్డి గారు cbi కోర్టుకు హాజరవుతారా లేదనేది చూడాలి. మరి స్పష్టంగానే ఎప్పటి నుంచో అడుగుతున్నారు cbi court advocates, ఎప్పటి నుంచో అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావాలి రావాలని అడుగుతున్నారు. అడ్వకేట్స్ ఇచ్చే cbi కోర్టులో వాళ్ళ వాదనలు చెప్తున్నారు కాబట్టి మరి అడ్వకేట్స్ నవంబర్ 14న కానీ 14 ముందు కానీ జగన్మోహన్ రెడ్డి గారు cbi కోర్టుకు వస్తారా లేదా, లేకపోతే వాళ్ళ అడ్వకేట్స్ వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాదనలు వినిపిస్తారా, మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ ఒక్కవేళ నవంబర్ 14 తేదీన జగన్మోహన్ రెడ్డి గారు cbi కోర్టుకు వస్తే అది ఒక పెద్ద సంచలనంగానే మారుతుంది. ముఖ్యంగా అది పెద్ద బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. అదేవిధంగా టీడీపీ అనుకూల మీడియాకి అది చాలా పెద్ద బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ 14న, 14 కంటే 14 ముందు మరి cbi కోర్టుకు వెళ్తారా లేదా చూడాలి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.